జీవితంలో కష్టసుఖాలు ఉండని వారు ఎవరూ ఉండరు. కానీ కష్టాన్ని అనుభవించేవాడే సుఖపడటానికి అర్హుడు. కేవలం సుఖంతోనే బ్రతికే బ్రతుకుల్లో రుచి ఉండదు. ఇది కథ కాదు, వ్యధ కాదు, ఇదే నిజం. ఇది మీలో ప్రేరణ నింపే ఒక కథ. నమస్తే, నేను సౌమ్య భాస్కర్. జీవితంలో కొన్నిసార్లు చాలా దారుణమైన పరిస్థితులు ఎదురు కావచ్చు. మన జీవితంలో మనం చాలా సందర్భంలో పోరాడాల్సి వచ్చేది మన శత్రువులతో అనుకుంటున్నారేమో, కానే కాదు. మనం పోరాడేది మనతోనే, మన అనుకున్న వాళ్ళతోనే. పరిస్థితులు తిరగబడినప్పుడు మనలో మనకే శత్రువులు తయారవుతారు. అప్పుడు మనతో మనమే పెద్ద యుద్ధమే చేయాల్సి వస్తుంది. ఎలా అనిపిస్తుంది అంటే పగవారికి కూడా ఇలాంటి కష్టం రాకూడదు అనిపిస్తుంది. ఈ సమయంలో మనం ఎంత సంయమనంగా ఉంటే అంత మంచిది. మనకి మనమే ధైర్యం చెప్పుకుంటూ సానుకూలంగా ముందుకు సాగాలి. చాలాసార్లు మనకి అనిపిస్తుంది, లోకంలో ఏమీ లేని వాళ్ళు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు, ఎప్పుడూ మనకే ఎందుకు ఇలా జరుగుతుంది, మన జీవితం ఎందుకు ఇంత దుర్భరంగా ఉంది, మనశ్శాంతి అనేదే లేదు అని అనిపిస్తుంది. కానీ ఇలా ఆలోచించడం తప్పు. నిజానికి ఎవరి జీవితం సజావుగా సాగదు. ఇది అందరూ అర్థం చేసుకోవాలి. వాళ్ళకేంటి బాగుంటారు అనుకోవడం చాలా సులభం. కానీ వాళ్ళ జీవితంలోకి వెళ్ళి చూస్తేనే తప్ప వాళ్ళకి ఎలాంటి బాధలు ఉన్నాయో తెలియదు. కాబట్టి మనకి మాత్రమే కష్టాలు ఉన్నాయనుకొని కుంగిపోవటం, ఏడుస్తూ ఇతరులకు మన కష్టాలను చెప్పటం చేయకండి. ఎందుకంటే వారి ముందు మీరు చులకనవ్వడం మినహా జరిగేది ఏమీ ఉండదు. మీ కష్టాలకు ఎప్పుడూ ఎదుటివారినే తిట్టుకుంటూ దేవుడిని తిట్టుకుంటూ ఉంటే కష్టాలు తీరవు, కన్నీళ్లు ఆగవు. కాలం మిమ్మల్ని పరీక్ష పెడుతుంటే కాలాన్ని ఎదిరించండి. కాలంపై కనికరం లేకుండా కసిగా ముందుకు సాగండి. ఏం జరుగుతుందో జరగని చూస్తుందాం అని బలంగా ఉండండి. ఈ ఆలోచనే మీకు శక్తినిస్తుంది. మీలో ఒక తెలియని కరెంట్ పాస్ అవుతుంది. చీకటి వెలుగు, రాత్రి పగలు ఉన్నట్లే మన జీవితంలో కష్టసుఖం రెండూ ఉంటాయి. ఇలా రెండూ ఉంటేనే జీవితం అనేది బాగుంటుంది. అయితే మనం దేనిని ఎలా స్వీకరిస్తున్నాం అనే దానిపైన మన సంతోషం ఆధారపడి ఉంటుంది. ఎప్పుడు వెలుగు మాత్రమే ఉండాలి అంటే చీకటి అందాన్ని చూడలేవు. ఎప్పుడు పగలు మాత్రమే ఉంటే వెన్నెల వెలుగును అనుభూతి చెందలేవు. అలాగే సుఖం మాత్రమే ఉంటే కష్టంలోని గొప్పతనాన్ని ఆస్వాదించలేవు. నువ్వు కష్టాన్ని ఇష్టంగా స్వీకరిస్తే ఆ కష్టంలోనూ నీకు నచ్చే అంశాలు ఎన్నో ఉంటాయి. ఒక వ్యక్తి పడే కష్టాలే ఆ వ్యక్తి విలువను పెంచుతాయి. కాబట్టి జీవితంలో కష్టపడండి, కష్టాలు పడండి, సుఖాలు వాటంతట అవే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలనే కోరుకుంటే మీ జీవితం ఒక చరిత్ర అవుతుంది. మీరు కష్టాల కడలిని దాటి విజేతగా నిలిచినప్పుడు మీ జీవితం ఒక జీవిత చరిత్ర అవుతుంది. ఏది కావాలో మీరే తెలుసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.